సాస్ ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ జిఎల్ సుష్మితారెడ్డి, ఊపిరితిత్తుల వ్యాధి నిపుణురాలిని, మెడికవర్ హాస్పిటల్స్, nellore. ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయని ముందుగా మనకి తెలుసుకునేదానికి కావాల్సిన ఫస్ట్ థింగ్ మన సిమ్టమ్స్ మీద అవగాహన. దగ్గు, ఆయాసము, పిల్లి కూతల్లాగా రావడము, కొంచెం దూరం నడిస్తేనే ఎగ్జర్షన్కి లోన్ అవ్వడము, స్వెట్టింగ్స్ రావడము లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ సమస్యలను నెగ్లెక్ట్ చేయకుండా ముందుగా గుర్తించినట్లయితే జబ్బుని అర్లీగా మనం డయాగ్నోస్ చేయగలం. దీన్నే మనము సిమ్టమాటిక్ అప్రోచ్ అంటాము. చాలామంది సిమ్టమ్స్ వచ్చిన వెంటనే వాళ్ళకి తెలిసిన మందులు వాళ్ళు వాడడమో లేదా మెడికల్ షాప్ దగ్గర నుంచి మందులు తెచ్చుకొని వాడడమో చేసి ఈ సిమ్టమ్స్ని జస్ట్ నార్మల్ ఫ్లూ అని చెప్పి నెగ్లెక్ట్ చేయడం వల్ల జబ్బు తీవ్రత ఎక్కువైపోయి ప్రాణాపాయ స్థితికి వెళ్ళే అవకాశం చూస్తూ ఉన్నాము. సో అందుకని first clinical examination and symptoms అనేవి ఇంపార్టెంట్. రెండోది, కొన్నిసార్లు ఈ సిమ్టమ్స్ ఏమీ లేకుండా కూడా ఊపిరితిత్తుల్లో జబ్బు అనేది రావచ్చు. కానీ ఈ కొన్ని జబ్బుల్లో అంటే టీబీ లాంటి జబ్బులో ఇది స్లోగా క్రిములు అనేవి పెరుగుతూ వస్తాయి, స్లోగా ఊపిరితిత్తుని దెబ్బతీస్తుంది. ఈ టీబీ జబ్బులో మనకి ముఖ్యంగా బరువు తగ్గడము, ఆకలి తగ్గిపోవడము, సాయంత్రం పూట చెమటలు పట్టడము, లైట్గా జ్వరం రావడము, అలసిపోవడము తొందరగా, ఈ లక్షణాలు మాత్రమే కనపడుతూ ఉంటాయి. దానివల్ల చాలాసార్లు ఐడెంటిఫై చేయలేకపోతూ ఉంటారు. కానీ ఇటువంటి లక్షణాలు ఉన్నట్లయితే ఎంత త్వరగా డాక్టర్ని సంప్రదించినట్లయితే, త్వరగా డయాగ్నోస్ చేస్తే ట్రీట్మెంట్ త్వరగా చేసిన దానికి వీలవుతుంది. అలాగే కొంతమందిలో కేవలం నడిస్తే మాత్రమే ఆయాసం ఉండే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు డాక్టర్ని సంప్రదించినట్లయితే దీనికి తగిన టెస్టులు చేసి ఊపిరితిత్తుల వ్యాధి ఏముంది అనేది ముందుగా తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. అర్లీ స్టేజెస్లో జబ్బును ఐడెంటిఫై చేయడానికి వీలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, చెస్ట్ x ray తీసినట్లయితే దాంట్లో ఏదన్నా నిమోనియా కానీ టీబీ కానీ ఎర్లీ స్టేజెస్లో ఉంటే మనం ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటాం. అంటే ఇది ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని టెస్ట్ చేసే టెస్ట్ అన్నమాట. ఇది చేయడం ద్వారా ఊపిరితిత్తుల శక్తి ఏమన్నా తగ్గిందా అనేది మనం ముందుగా డయాగ్నోస్ చేయడానికి వీలవుతుంది. అలాగే ఫ్యామిలీ హిస్టరీ, ఆల్రెడీ ఫ్యామిలీలో కానీ ఏమైనా క్యాన్సర్ లక్షణాలు కానీ ఇట్లా ఉన్నా, లేదా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా టీబీ ఉన్నా వారు డాక్టర్ని సంప్రదించినట్లయితే వారికి ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా ముందుగా ఈ జబ్బుల్ని డయాగ్నోస్ చేయడం ద్వారా జబ్బు తీవ్రత పెరగకుండా మనం చూడొచ్చు.